God of masses Narasimham Nandamuri Balakrishna silver స్క్రీన్పై పోషించిన క్యారెక్టర్లకు మరే హీరో పోషించలేదంటే అతిశయోక్తి కాదు. ఇక ఈ యొక్క విషయాన్ని చాలామంది హీరోలు బహిరంగంగానే చెప్పుకుంటారు. ఇక సాంఘిక, పౌరాణిక, జానపద, ఫిక్షన్, యాక్షన్, డివోషనల్కు సంబంధించి చిత్రాలలో ద్వారా ఆయన క్యారెక్టర్ను అద్భుతంగా పోషిస్తూ అభిమానులకు, ప్రేక్షకుల ద్వారా నీరాజనాలు అందుకున్నాడు. అసలు బాలకృష్ణ ఒక క్యారెక్టర్లోకి పరకాయ ప్రవేశం చేశాడంటే సదరు క్యారెక్టర్ మన మనసులో నుంచి వెళ్ళిపోవడానికి చాలా టైం పడుతుంది. అంతా చరిష్మా బాలకృష్ణ సొంతం. ఇక బాలకృష్ణ ప్రస్తుతం అఖండ 2తో ఫుల్ బిజీగా ఉన్నాడు. అఖండకి సీక్వెల్ కావడంతో అంచనాలు ఏ రేంజ్లో ఉన్నాయో చెప్పనక్కర్లేదు. దర్శకుడు బోయపాటి శ్రీను కూడా ఇంకా అధికారికంగా చెప్పకపోయినా పార్ట్ 2లో బాలకృష్ణ డ్యూయల్ రోల్ అనే క్యారెక్టర్ను మొదటి భాగం ఎండింగ్లో అఘోరా క్యారెక్టర్తో పాటు సోషల్ సర్వీస్ చేసే మరో క్యారెక్టర్ ఉంది. దీంతో డ్యూయల్ రోల్ పక్కా అనేది చెప్పవచ్చు. ఇక బాలకృష్ణ బోయపాటికి ఉన్న ట్రాక్ రికార్డ్ కూడా అలాంటిదే. రీసెంట్గా ఫిల్మ్ సర్కిల్లో, సోషల్ సర్కిల్లో చేసే క్యారెక్టర్ను హిందూపురం ఎంపీగా చూపించబోతున్నారనే వార్తలు కూడా హల్చల్ చేస్తూ ఉన్నాయి. ఇందులో వాస్తవం కూడా లేకపోలేదు. ఎందుకంటే మొదటి భాగంలో బాలకృష్ణ అనంతపురంలోనే ఉంటాడు. పైగా పేద ప్రజలకు అండగా ఉంటూ సంఘ విద్రోహ శక్తులు అంతు చూస్తూ ఉంటాడు. కాబట్టి ఆ క్యారెక్టర్ను అనంతపురం జిల్లాలో ఉన్న హిందూపురం ఎమ్మెల్యేగా మార్చడం పెద్ద విషయమేమీ కాదు. ఇక ఇప్పుడు ఆ వార్త సోషల్ మీడియాలో వైరల్ కావడంతో అభిమానుల ఆనందానికి అవధులు లేకుండా పోతూ ఉన్నాయి. రియల్ లైఫ్లో బాలకృష్ణ గత 3 పర్యాయాల నుంచి హిందూపురం ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తున్న విషయం కూడా తెలిసిందే. దీంతో ఫస్ట్ టైం మా బాలయ్య నిజ జీవిత పాత్ర పోషిస్తున్నాడని సిల్వర్ స్క్రీన్పై ఆ మూమెంట్ సంచలనం సృష్టించడం ఖాయమని కామెంట్ చేస్తూ ఉన్నారు. ఏది ఏమైనా ఈరోజు సాయంత్రం 5 గంటలకు రిలీజ్ కాబోయే టీజర్లో ఆ యొక్క విషయంపై క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ఇక ఈ యొక్క టీజర్లో అఘోరా గురించి కూడా రెండో క్యారెక్టర్ గురించి చెప్పనున్నారు. అఖండ పార్ట్ 2 డిసెంబర్ 5న పాన్ ఇండియా లెవెల్లో అన్ని భాషల్లో వరల్డ్ వైడ్గా విడుదల కానున్న విషయం కూడా తెలిసిందే. ఇక ఈరోజు సాయంత్రం 4:54 విడుదలయ్యే ఆ యొక్క టీజర్లో ఈ యొక్క మూవీ గురించి మరిన్ని విషయాలు తెలుస్తాయో వేచి చూడాలి.